ఇంకా డీటెయిల్స్ చూస్తే ప్రధాన శాఖల కేటాయింపుల అభివృద్ధితో పాటు ప్రజా సంక్షేమాన్ని సమపాళ్లలో బ్యాలెన్స్ చేయగల సమర్థత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనా దక్షతకు నిదర్శనమన్నారు శాసన మండలిలో బడ్జెట్పై మాజీ ఆర్థిక మంత్రి యనమల చేసిన ప్రసంగాన్ని వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి కాకాని గోవర్ధనుడి తీవ్రంగా ఖండించారు నెల్లూరులోని తన నివాసంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ యనమల రామకృష్ణుడికి మంత్రి మతి భ్రమించి మాట్లాడారన్నారు మాజీ ఫైనాన్స్ మినిస్టర్ మాట్లాడే మాటలు ఇవేనా సూపర్ సిక్స్ పథకాలు ఎగొట్టడానికే జగన్ ప్రభుత్వం పైన నిందలు వేస్తున్నారన్నారు ఆర్థిక వ్యవస్థ చంద్రబాబు పాలన కంటే జగన్ ప్రభుత్వంలో పనిచేసిందన్నారు చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు యనమల రామకృష్ణుడు మటలు అర్థం పర్థం లేనివన్నారు బడ్జెట్ పత్రాలు రాష్ట్రానికి ఉన్న అప్పులు నాలుగు ఆరు పాయింట్ నాలుగు ఆరు లక్షల కోట్లు ఉన్నాయని చంద్రబాబు ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పత్రాల్లో స్పష్టమైనప్పటికీ టీడీపీ ఇంకా అబద్దాలతో ప్రజలను మభ్య పెట్టాలని చూస్తుందన్నారు శాసన మండలి యనమల రామకృష్ణుడు పద్నాలుగు లక్షల కోట్ల అప్పులున్నాయని ఇంకా అబద్ధాలు చెప్తున్నారని అన్నారు ఎందుకు పెంచవలసి వచ్చింది అంటే తొంభై శాతం నుంచి నూట ఎనభై శాతానికి పెంచడానికి మేము ఎప్పుడూ తొంభై శాతం మించి వాడుకున్నటువంటి సందర్భం లేదు ఎఫ్ఆర్బిఎం లిమిట్ కానీ తొంభై శాతం నుంచి నూట ఎనభై శాతంకి ఎందుకు పెంచామంటే కోవిడ్ సమయంలో రెవెన్యూ రిసీట్స్ లేవు రాలేదు ఈ దేశంలోనే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరికి వ్యాక్సినేషన్ దగ్గర నుంచి ట్రీట్మెంట్స్ దగ్గర నుంచి బెడ్స్ ఏర్పాటు చేయడం దగ్గర నుంచి వైద్య సదుపాయాలు అందించడం నెంబర్ వన్గా నిలిచినటువంటి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం అందరి మనల్ని ఈరోజు ఇతర దేశాలలో కూడా ఆంధ్ర రాష్ట్రం ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అందించినటువంటి సేవలు ఎనలేనివి అని చెప్పి చెప్పి కొనియాడినటువంటి సందర్భాలు ఆయనని ఎంతోమంది బ్రహ్మాండంగా చేశారు అని చెప్పి చెప్పి కితాబ్ ఇచ్చినటువంటి పరిస్థితి అటువంటి ముఖ్యమంత్రి గారు తొంభై నుంచి నూట ఎనభై పర్సెంట్ పెంచి ఒక జీవో ఇష్యూ చేశారు కానీ ఎక్కడ వాడుకోలేదు ఈరోజు దాన్ని మాట్లాడుతూ మీరు ఇచ్చినటువంటి ఆ రెవెన్యూ రిసీట్స్ పైన తొంభై నుంచి నూట ఎనభైకి పెంచారు అని చెప్పి చెప్పి మాట్లాడారు కనీసం అవగాహన నుండి మాట్లాడుతున్నావా అవగాహన లేక మాట్లాడుతున్నావా తెలిసి మాట్లాడుతున్నావా తెలియక మాట్లాడుతున్నావా తెలియనిటువంటి పరిస్థితి ఈరోజు ఒకసారి చూస్తే గ్యారంటీ స్టాండింగ్ మీరు ఇచ్చినటువంటి లెక్క ప్రకారం వాల్యూమ్ ఫైవ్లో బడ్జెట్లో ఇచ్చినటువంటి కాలం ప్రకారం గ్యారంటీ స్టాండింగ్ చూస్తే లక్ష యాభై నాలుగు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లు గ్యారంటీడ్ స్టాండింగ్ వచ్చి నియమ నిబంధనల ప్రకారం తీసుకోవాల్సింది తీసుకోవాల్సిన అవకాశం ఉండేది ఎలిజిబిలిటీ ఉండేది రెండు లక్షల ఇరవై మూడు వేల నాలుగు కోట్లు రెండు లక్షల ఇరవై మూడు వేల నాలుగు కోట్ల రూపాయలు తీసుకునేటువంటి అవకాశం ఉంటే మీరు చెప్పినటువంటి లెక్కల ప్రకారం వాల్యూమ్ ఫైవ్ ఆఫ్ బడ్జెట్ ప్రకారం కాలం ప్రకారం లక్ష యాభై నాలుగు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లు మాత్రమే తీసుకోవడం జరిగింది దాన్ని బట్టి చూస్తే రెవెన్యూ రెసిడ్స్ చూస్తే లక్షా డెబ్భై మూడు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లు తీసుకున్నటువంటి మొత్తం చూస్తే లక్ష యాభై నాలుగు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లు ఆ రెవెన్యూకి సంబంధించినటువంటి ఆ రెసిడ్స్ని చూస్తే తొంభై పర్సెంట్ కాదు ఎనభై తొమ్మిది పర్సెంటే ఉంది మొదట ఉన్నటువంటి మీ హయాంలో ఉన్నటువంటి తొంభై పర్సెంట్కు లోబడే చేశారు తప్ప దాన్ని మించి చేసినటువంటి సందర్భం లేదు కాబట్టి నువ్వు ఏదో ఒకటి తొంభై పర్సెంట్ నూట ఎనభై పర్సెంట్ చేశారన్న తొంభై పర్సెంట్ లోపల ఉందా తొంభై పర్సెంట్ దాకిందా నూట ఎనభై పర్సెంట్ చేరిందా ఇవన్నీ ఏమి లేకుండా ఏదేదో మాట్లాడాలని చెప్పి చెప్పని మాట్లాడడం అనేటువంటిది యనమల రామకృష్ణుడు లాంటి వ్యక్తి మాట్లాడితే నాకు అనిపించింది అసలు ఈయనే మాట్లాడా ఎవరున్నా పరకాయ ప్రవేశం చేశారా రామకృష్ణుడు లాంటి వ్యక్తి మాట్లాడేటువంటి మాటలు అని అన్నట్టుగా అనిపించింది ఇంకొకటి మాట్లాడాడు ఇది మరీ చిన్నపిల్లలు కూడా నవ్వుకుంటారు రామకృష్ణుడు మాట్లాడేటువంటి మాటలు ఓడిస్ వేజెస్ మీన్స్ మీన్స్కి సంబంధించి అదే విధంగా ఓవర్ కు వెసలబాటు ఉంది దానికి సంబంధించి రెండు లక్షల కోట్ల రూపాయలు మీరు చేసేసారు మొత్తం ఆ పూలు అని చెప్పి మాట్లాడారు మాట్లాడేటప్పుడు వేసే మీన్స్ అంటే ఏంది ఓడి అంటే ఏంది వర్కింగ్ క్యాపిటల్ అంటే ఎప్పుడన్నా ఏదన్నా అవసరం వస్తే ఒక వెసలబాటు ఉంటుంది బ్యాంకులో నుంచి తీసుకుంటాం తర్వాత మరలా వెంటనే కట్టేస్తాం ఆ కట్టేయంగా ఈ రోజు నువ్వు చెప్పినట్టుగా రెండు లక్షల కోట్లు ఓడి వాడుకున్నారంటే రోజు ప్రభుత్వం దిగిపోయేటప్పటికి ఉన్నటువంటి ఓడి ప్రభుత్వం దిగిపోయేటప్పటికి ఐదు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు ఎక్కడ రెండు లక్షల కోట్లు ఎక్కడ ఐదు వందల తొంభై నాలుగు కోట్లు ఏం మాట్లాడుతున్నావు ఓడి అంటే తెలుసా వేస్ అండ్ మీన్స్ అంటే తెలుసా ఏమీ లేకుండా ఏదో ఒకటి మాట్లాడితే ఎప్పుడన్నా అవసరం వచ్చినప్పుడు ఆ వెసలబాటు ఉంది దాన్ని వాడుకుంటారు వాడుకున్న తర్వాత ఒక వారం రోజులకో పది రోజులకో మరలా సర్దుబాటు చేస్తారు ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీని గురించి నీకు తెలుసే నేను అనుకుంటున్నాను డ్రాఫ్ట్ ఫెసిలిటీ అనేటువంటిది చిన్నపిల్లవాడికి కూడా తెలుస్తుంది లేదా చిన్న ఎంటర్ప్రీనర్ ఎవడైనా సరే ఎంటర్ అయితే ఆ ప్రతి ఒక్కరికి కూడా ఓడి ఫెసిలిటీ ఉంటుంది ఓడిని గురించి అవగాహన ఉంటుంది అది లేకుండా ఇష్టం వచ్చినట్టుగా రెండు లక్షల కోట్ల ఓడి అని చెప్పి చెప్పి మాట్లాడేటువంటి పరిస్థితి తీసుకొస్తాను నువ్వు ఇచ్చినటువంటి దానిలోనే ఇచ్చినటువంటి లెక్కలు కాదు మీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం ఐదు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు ఈరోజు ఓడి ఉంది ఆ ప్రభుత్వం దిగిపోయి ఉందని చెప్పి చెప్పి స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది ఇంకో మాట చెప్పాడు క్యాపిటల్ అవుట్లే అయితే అసలు మామూలుగా చాలా ఎక్కడికక్కడ ఆగిపోయింది క్యాపిటల్ లేదు అని చెప్పి చెప్పని మాట్లాడారు సింగిల్ డిజిట్కి పరిమితమైందని మాట్లాడారు నేను చెప్తున్నా లెక్కలు కావాలంటే నీ దగ్గర లేకపోతే నువ్వేమన్నా లెక్కలు రాసుకోవడంలో తప్పు రాసుకుంటే ఏదైనా డిజిట్స్ మిస్ అయితే తిరిగి రాసుకోవడం రామకృష్ణ గారు నేను చెప్తున్నా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో టోటల్ క్యాపిల క్యాపిటల్ అవుట్లే వచ్చి పన్నెండు వేల రెండు వందల నలభై రెండు కోట్లు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరానికి సంబంధించి టోటల్ క్యాపిటల్ అవుట్లో వచ్చి పద్దెనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై